భాగం నాలుగు. జీవాత్మకి పరమాత్మకి గల సంబంధం ఏమిటి? సనాతన ధర్మానికి వేదాలు ప్రమాణం అని ముందే చెప్పుకున్నాం. వేదాలు ఎక్కడి నుంచో వచ్చినవి కావు, స్వయంగా బ్రహ్మదేవుని నోటి నుండి వెలువడినవి. బ్రహ్మ నాలుగు ముఖాల నుండి వెలువడిన నాలుగు వేదాలను ఋషులు తమ తపోబలంతో విని జ్ఞాపకం పెట్టుకొని మనకు అందించారు. వేదాల ప్రకారము మనకు కనీ కనబడనివి, ఇంద్రియగోచరమయ్యేవి అవ్వనివి, ఊహకందేవి అందరి వాటిని సూక్ష్మంగా పరిశీలిస్తే వాటిని ఈ మూడు తత్వాలలో ఆత్మ, పరమాత్మ, ప్రకృతి ఏదో ఒక తత్వంగా నిర్ణయించవచ్చు. వేదాలు పరమాత్మ ఒక్కడే అని నిర్ణయించాయి. ఈ పరమాత్మ అనంతము, సర్వవ్యాప్తము, సర్వజ్ఞుడు, సర్వమంగళాకారుడు, దయాళుడు, సర్వశ్రేష్ఠ, చరాచరాలను నడిపించేవాడు. జడ పదార్థంలో కూడా వాటి అణువులను పరిశీలిస్తే సంచలనం కనిపిస్తుంది. ఆ సంచలనమునకు కారకుడు ఆ పరమాత్మే. పరమాత్మ తప్ప మరేదీ లేదు. అంతేకాక ఈ సృష్టికి మూలం ఆ పరమాత్మయే అని వ్యాఖ్యానించాయి వేదాలు. పరమాత్మ సర్వభూతాలకు కారకుడు, మూలాధారుడు. ప్రతి మనిషిని నడిపించేది అతనిలోని జీవం. ఆ జీవమే ఆత్మ. ఆ ఆత్మ పరమాత్మ అంశం. ఆ పరమాత్మకు అనే నామ అనేక నామాలున్నాయి. నారాయణ, బ్రహ్మ, పురుషోత్తముడు, ఈశ్వరుడు, శక్తి, దేవుడు. అంతేకాక విష్ణు సహస్రనామాలు కూడా ఆ పరమాత్మునికే. మనిషి బాధలకి కారణము దాని నుండి విముక్తి. ఆత్మ ప్రతి జీవిలోనూ ఉంటుంది. దీనిని జీవాత్మ అని కూడా అంటారు. ఆత్మ పరమాత్మ యొక్క అంశం కనుక పరమాత్మకున్న సలక్షణాలన్నీ ప్రతి జీవిలోనూ కొద్దో గొప్ప ఉంటాయి. ఆత్మయే శాశ్వతం. మనిషి పరిచయం అతని ఆత్మనే. ఈశ్వరుడు మనిషికి తన ఇంద్రియాలపై స్వేచ్ఛనిచ్చాడు. అలానే ఆలోచించుకోవడానికి బుద్ధిని కూడా ఇచ్చాడు. మనిషి ఇంద్రియాలపై ప్రేమ పెరిగి ఉన్నట్టయితే అహంకారము, మోహము పెరుగుతాయి. మనిషిలోని అహం, మోహం పెరిగి ఇంద్రియలోలుడై సంచరిస్తూ ఉంటాడు. డబ్బున్నవాడు ఇంకా డబ్బు కోసం తాపత్రయపడతాడు. అధికారం ఉన్నవాడు ఇంకా సమస్త ప్రజానీకంపై అధికారం కోసం తపనపడుతుంటాడు. ఈ కోరికలకు అంతం అంటూ ఉండదు. దేనితో సంతృష్టి పడక బాధపడుతుంటాడు. ఇది దుఃఖానికి కారణం. ఇంద్రియలోలుడై మనోవాంఛ తీర్చుకోవడానికి పదే పదే పుడుతూ ఉంటాడు. ఇలా బాధలు పడుతూ పడుతూ అలసొలసి ఆ బాధలు అంతమైనప్పుడు ఎప్పుడు అంతమవుతాయనే ఆలోచనలో పడి చివరికి తెలుసుకుంటాడు, ఆ పరమాత్మలో లీనమైనప్పుడే తన బాధలకు అంతము అని. చివరికి తన మనస్సును ఆ పరమాత్మ పైకి మళ్ళిస్తాడు.
ప్రతి మనిషికి సంపూర్ణ సంతోషం తనని తాను తెలుసుకున్నప్పుడే, అంటే పరమాత్మను తెలుసుకున్నప్పుడే. కానీ ఇంద్రియాలు మనిషిని ఎప్పుడూ లొంగదీసుకునేందుకు ప్రయత్నిస్తాయి. అంటే మనిషి మనస్సు ప్రకృతిపరమైన విషయవాంఛలపైకి పదే పదే పోతూ ఉంటుంది. ఆ ఇంద్రియాలను అణిచివేసి కోరికల్ని చంపుకొని ఈశ్వరునిపై ధ్యానం పెట్టినప్పుడే ఆ పరమాత్మను తెలుసుకోవడానికి సాధ్యమవుతుంది. అలా పరమాత్మను తెలుసుకున్నవాడు దైవంలో లీనమైపోతాడు. అతనికి బంధ విమోచనపై పునర్జన్మం అంటూ ఉండదు. అలాంటి వాణ్ణి నిర్వాణము లేక మోక్షం పొందాడు అని అంటాం. మనస్సును ఇంద్రియాలను స్వాధీనం చేసుకోవడానికి ఈ మూడు సాధనలు అవసరం. మనస వాచ కర్మేణ మంచి నడవడి ప్రవర్తన, ఇంద్రియాలను అదుపులో తేగల ఆసనాలు, మనస్సును నిర్మలపరిచి దైవంపై నిలబెట్టగల సాధనము. ప్రకృతి ఈశ్వరుని శక్తితో సృష్టించబడింది. ప్రకృతిని తల్లిగా, ఈశ్వరుని తండ్రిగా వేదాలు చెబుతున్నాయి. నిజానికి ప్రతి దేశ ప్రజలు భూమిని తల్లిగా కొలుస్తారు. అందుకే భారతమాత, మాతృభూమి అని పిలుస్తాం. ఆత్మ ప్రకృతుల పైన ఈశ్వర లేదా బ్రహ్మ సర్వాధికారి, సర్వరక్షకుడు. అదే ఆత్మ మాయలో పడి ప్రకృతిని తన లాభం కోసం వినియోగించుకుంటూ దైవానికి ఇతర ప్రాణులకు దూరంగా బతకడం మొదలుపెట్టి అసహజమైన జీవితం గడుపుతాడు. అది దుఃఖానికి కారణం. నిజానికి బ్రహ్మ, ఆత్మ, ప్రకృతి సామరస్యంగా ప్రేమతో కలిసి ఉండడం సంతోషదాయకం. పైన చెప్పిన మూడు సాధనాలను ఆచరణలో పెట్టుకున్న వానికి పరబ్రహ్మతో, ప్రకృతితో సామరస్యంగా ఉండడానికి అలవాటు పడి దైవ సాన్నిధ్యాన్ని త్వరగా చేరుకునేందుకు వీలవుతుంది.